హాయ్ విజయ్ గారు, చాలా విషయాలు వింటున్నాను అసలు, కాంటెంట్ వైజ్ అండ్ ఎమోషన్స్ అన్నీ కూడా ఒక రేంజ్లో అని.
హాయ్ హాయ్ అండి. అవును.
సో అంటే చూసారా మీరు సినిమా ప్రివ్యూ ఏమైనా చూసారా?
యా యా నేను చూశానండి. చూసి నేనే కాదు అందరం చూసాం ఆల్మోస్ట్.
ఓకే,
సార్ కాన్ఫిడెంట్, ఇందాకలా ఎంత కాన్ఫిడెంట్ అంటున్నారు కదా, చూశాకే తనకు అది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సో అంటే ఈ మూవీ ఈ ఫోర్ క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో, మదరు, ఫాదరు, డాటరు, లవరు. జనరల్గా కాంటెంపరరీ వరల్డ్లో ఒక అమ్మాయికి ఒక మంచి రోల్ ఉంటుంది. ఎవరు చూసినా ఏ యాంగిల్ నుంచి చూసినా ఒక అమ్మాయి అనగానే ఒక కార్నర్ ఉంటుంది అనమాట. సో అట్లాంటి ఒక టిపికల్ ఒక టీనేజర్ అమ్మాయి అమ్మాయి లైఫ్ చుట్టూ అంటే తన బ్యూటిఫుల్ సోల్ ఏదైతే ఉంటుందో అది ప్రొజెక్ట్ చేస్తూ ఉంటుంది సినిమా అంతా. దానికోసం ఫాదరు, మదరు, లవరు ఎలా అంటే ఇది ఎట్లా చెప్పాలంటే మీకు ఇప్పుడున్న కాంటెంపరరీ వరల్డ్ ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది. అంటే when you are in the teenage time, అంటే I mean మీరు జస్ట్ టెన్త్ ట్వెల్త్ అయిపోయిన తర్వాత మార్కెట్లోకి వచ్చినప్పుడు, అంటే I mean సొసైటీలోకి వచ్చినప్పుడు మీరు చూస్తున్న సొసైటీ, మిమ్మల్ని చూస్తున్న సొసైటీ, అప్పటి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, ఇది ప్రతి అమ్మాయి ఫీల్ అవుతుంది.
బయటకు వచ్చినప్పుడు యా.
టీనేజర్కి అర్థం కాకపోయినా టీనేజర్ దాటి ఒక మెచ్యూర్డ్ స్టేజ్ వస్తుంది కదా. ఈ మూవీ చూసాక ఆ రోజు ఏదో ఒక పాయింట్ అంటే ఏదో ఒక టైం కనపడుతుంది అనమాట. సో అట్లాగే ఒక కూతురు పైన ఫాదర్ మదర్ ఎమోషన్, ఇందులో మీకు నేను క్లియర్గా చెప్పాలంటే నరేష్ గారి యాక్టింగ్ చెప్పేంత గొప్పలం కాదు, అది మీకు స్క్రీన్ మీద కనపడుతుంది. బట్ నేను వాసుకీగారి ఎక్స్ప్రెషన్స్ రెండు మూడు చూశానండి. అంటే ఒక ఫాదర్ డాటర్ పైన చూపిస్తున్న ఎమోషన్కు అయ్యో పాపం మీ కూతురు మీద అన్న రెండు సార్లు చూశాను నేను. రియల్గా హార్ట్ మెల్టింగ్ లాగా ఉండే ఆ ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే. అండ్ అంకిత్ ఇందులో బాయ్ ఫ్రెండ్ రోల్ చేస్తున్నాడు. తను ఇప్పుడు ఉన్న తక్కువ జనరేషన్లో అంటే క్యారెక్టర్కు సూట్ అయ్యే రోల్స్ అంటారు కదా, అంటే డైరెక్టర్ కథ రాసుకుంటే ఈ హీరో అయితే బాగుంటుంది అనుకుంటారు, తీరా ఆ టైంకి వచ్చేసరికి ఈ హీరో వర్కౌట్ కాకపోతే మళ్ళీ స్క్రిప్ట్లో చేంజ్ చేయాలనుకుంటారు కదా. బట్ I can say ఒక కథ రాసుకున్న తర్వాత ఇది అంకిత్కు చెప్పొచ్చు, ఆ కైండ్ పర్ఫార్మర్. అంటే తక్కువ పీపుల్ వస్తున్నారు ఈ జనరేషన్లో ఒక కథకు, అట్లా యాప్ట్ అవుతాడని నా ఫీలింగ్. అండ్ సేమ్ టైం నీలాకి నీలాకి మనకు కంపల్సరీ ఏంటంటే అప్పుడప్పుడు ఒక బబ్లీ హీరోయిన్స్ వస్తుంటారు ఒక ఒక టైంలో. ఈ సినిమా తర్వాత తను అవుతుంది, ఎందుకంటే అంత పర్ఫార్మెన్స్ ఇచ్చింది.
అవును, ఒక ఏరాలో మనం.
సో ఇది నా సైడ్ నుంచి ఫోర్ క్యారెక్టర్స్లో ఏ ఒక్క పర్ఫార్మెన్స్ కూడా తగ్గదు. అస్సలు నరేష్ గారు ఆ క్యాబ్ డ్రైవర్కి యాప్ట్ అయిన తీరు చూస్తే రియల్లీ ఏంటంటే I never expected. అంటే ఒక కామెడీ యాంగిల్లో చూస్తున్నాం అంటే అఫ్కోర్స్ ఫాదర్ రోల్స్ అవి చేశారు, కానీ దీనికి యాప్ట్ అయింది చూస్తుంటే నిజంగా మనకు తను పడే అంటే డాటర్ కోసం పడే అది ఉంటుంది కదా, మన కన్నీళ్ళు వస్తుంటాయి, ఆ యాంగిల్లో వచ్చింది.